అన్న మీ ఊరు ఆ, కీలపట్నం ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
కీలపట్ల సార్. బాగుంది సార్, బాగుంది.
ఆ? ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ బాగా చేసిందా, టీడీపీ గవర్నమెంట్ అప్పుడు బాగా చేసిందా?
వైసీపీ చేయాలి సార్.
ఆ?
వైసీపీ ఉన్నోడు బాగా చేసి వస్తున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి ఇక్కడ ఎవరికి ఛాన్స్ ఉంటుంది ఈసారి?
వైఎస్ఆర్సీపీ అంటున్నాను, వైఎస్ఆర్సీపీ అంటున్నాను.
ఆ? వైఎస్ఆర్సీపీ ఎందుకు ఉంటుంది?
ఈ పథకాలంతా మంచిగా పెట్టిండు కదా,
పథకాలన్నీ బాగా పెట్టినట్టువా? ఇక్కడ ఎమ్మెల్యేకి ఎట్లున్నది వెంకటగౌడ గారికి?
బాగానే ఉంది.
ఆ? ఏ ఏమేం చేసినా ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చిన కాంచి ఇక్కడ మీ నియోజకవర్గం మీ ఊరు?
అంటే పథకాలంటే ప్రతి ఒక్కరి ఇంటికి అందుతున్నాయి.
సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
జగన్మోహన్ రెడ్డి
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి?
ఇంటింటికి పథకాలు ఇస్తున్నారు సార్, మంచిగా చేస్తున్నాడు కదా.
ఉమ్, మీకు మీ మీ మీ- ఉమ్, మీకు ఆటో మిత్ర వచ్చిందా?
చదువుకున్న వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, ఆటోలకు కానీ వచ్చింది.
మరి రేపు చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్ అంటాడుగా, మరి ఫ్రీ బస్ అంటే మీ ఆడవాళ్ళ పరిస్థితి ఏంది మరి?
మనకెందుకు సార్ అవన్నీ? వద్దు సార్. అదే అదేమో తెలియదు కానీ ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ పెట్టుకుంటారు సార్.
ఆ? ఆ.
దానికి ఏముంది? తెలంగాణ అంతా కర్ణా కర్ణాటకలో అంతా పెట్టలేదు.
ఉమ్. అంతే అంటారా? మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే వెంకటగౌడ కావాలంటారు.
సరే.